హాయ్, హలో, నమస్తే. లైఫ్ ఆఫ్ అరుణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. నేను ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న బాల్కనీలో మొక్కలు చూపిస్తున్నాను. ఎంత అందంగా ఉన్నాయో చూడండి, చాలా గ్రీన్గా. నేను ఈ బయట కనిపించే అంటే మా కాంపౌండ్ అవతల నేను అంటే మా కాంపౌండ్ పక్కకే ఆనుకొని ఈ మామిడి చెట్టు, బాదాం చెట్టు, ఇంకా రెండు షో చెట్లు అవి తెచ్చిపెట్టానండి. వా ఈ మామిడి చెట్టు, బాదాం చెట్టు మాత్రము నేను సీడ్తోనే పెంచాను. అంటే సీడ్ పెట్టి పెరిగిన మొక్కలే. నాకు బాదాం చెట్టు అంటే కూడా చాలా ఇష్టము, మామిడి చెట్టు కూడా చాలా ఇష్టంతో పెట్టుకున్న మొక్కలు అవి. అవి ఇప్పుడు కాయలు వస్తున్నాయి, చాలా పెద్ద వృక్షాలు అయ్యాయి. ఇంకా ఇది ఎక్కడో మనకు ఊరు అంటే మన ఇండ్ల మధ్యలో ఉన్నట్టుగా అనిపించట్లేదు, ఏదో ఫామ్ హౌస్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది కదా. ఇది మా ఇంట్లోనేనండి. మా ఇంటి ముందు మాత్రం చాలా మొక్కలు ఉంటాయి, మేము పెంచుకున్నాం అట్లా. మాకు మొక్కలంటే చాలా ఇష్టం కూడా. ఇవన్నీ మేము ఇక్కడ ముందటనేమో మేము ముందే ప్లాన్ చేసుకొని కట్టించుకున్నాము మొక్కలు పెట్టుకోవడానికి. ఇదేమో టర్టిల్ వైన్ ఇట్లా హ్యాంగింగ్ చేసి, ఇంతకుముందు ఇట్లా హ్యాంగింగ్ చేసి పెట్టిన మొక్క మొన్న రీసెంట్గానే పెట్టాను, చాలా బాగా వస్తుంది. ఇది ఎండకైనా వస్తుంది, నీడకైనా వస్తుంది. కొంచెం ఎండ తగిలితే సరిపోతుంది. చాలా బాగా అయింది గ్రీన్గా, చూస్తే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అంటే అక్కడ కాసేపు నేను డైలీ ఇక్కడ కాసేపు ఒక వన్ అవర్ అయినా మార్నింగ్ ఈవినింగ్ అట్లా half an hour half an hour అట్లా కూర్చుంటాను ఎప్పుడైనా ఖాళీ టైం ఉన్నప్పుడు. ఇంకా ఈ బత్తి బంతి మొక్క కూడా దానికదే పడిన సీడ్ ద్వారా వచ్చిన మొక్క. ఇక్కడ నాకు ఇష్టమైన బుద్ధుణ్ణి కూడా పెట్టుకున్నాను. గ్రీన్గా ఉన్న ఈ తమలపాకు మొక్క కూడా బాగానే చాలా ఏళ్ళ నుంచి ఉంటుంది మా దగ్గర. దానికి చిన్న చిన్న కాయలు కూడా వచ్చాయి. ఈ మొక్క మనకు తమలపాకు నీడకు అంటే ఎండ ఎక్కువ పడితే చెట్టు అంత బాగా రాదు, ఆకులు అంత బాగా రావు. మొన్నటి వరకు సమ్మరు ఎండ బాగా తగులుతుంది దీనికి ఇటువైపు ఈ పక్క, అందుకని అంత ఆకులు చిన్న చిన్నగా ఉన్నాయి. ఇప్పుడు కొంచెం కొంచెం ఎప్పుడైతే ఎండ తగ్గిపోతుందో ఆకులు బాగా వస్తాయి, గ్రీన్గా బాగుంటుంది. ఇంకా ఈ ఇక్కడ పెట్టుకున్న మొక్కలకి నేను డైలీ వాటర్ పోయడము కొంచెం కష్టమయ్యి ఈ మధ్య నేను ట్యాప్ కూడా ఇక్కడే పెట్టించాను. చాలా ఈజీ అయిపోయింది నాకు. ఎందుకంటే ఇక్కడ వెనుక నుండి తీసుకొచ్చి లోపల నుండి పోయాలి అని అంటే కష్టమయ్యేది, కానీ ఇప్పుడు మాత్రం చాలా బాగుంది. అంటే మొక్కలకు బాగా నీళ్లు పోయడానికి ఈజీ అయిపోయింది. ఇంకా మా ఇంటికి డోరుకు రెండు వైపులా ఈ మామూలుగా పెరుగు బకెట్లు నేను తెచ్చుకొని వాటికి కలర్ వేసి వాటికి ముగ్గులు కూడా వేసుకొని నేను ఇలా డెకరేట్ చేసుకున్నాను. వాటిలో నేను మనీ ప్లాంట్ పెట్టానండి. అవి ఇంత బాగా పెరిగింది, చాలా ఇది కూడా చాలా ఫాస్ట్గానే పెరిగిందండి. ఇది చూస్తే అంటే మనము మామూలుగా వీటికి నేను ఆవు పేడ వేస్తాను, ఇంకా బియ్యం కడిగిన నీళ్ళు, ఇంకా మామూలుగా కూరగాయల వేస్టేజ్ ఉంటుంది కదండి, అది వేస్తూ ఉంటాను. ఇంకా వాటరు ఆల్టర్నేట్ డే ఇస్తూ ఉంటాను. పెద్దగా దానితో మనకు ఇబ్బంది అనేది ఉండదు, అంటే రెగ్యులర్గా బాగా చూసుకోవాలనేది ఏమి ఉండదు. మామూలుగానే ఈజీగా పెరిగే మొక్క ఇది. చాలా బాగుంటుంది, మనకి గ్రీన్గా ఎంత అందాన్ని ఇస్తుంది, మంచి పాజిటివ్ వైబ్రేషన్. ఇంకా ఈ బంతి మొక్క చూడండి ఎంత అందంగా పూలు వచ్చినాయో. ఇంత తొందర రా వస్తుందని కూడా నేను అనుకోలేదు. పడి మొలిచిన మొక్క ఇది, ఇంత చక్కగా వచ్చింది. వీటితో కొమ్మలు తీసి నేను పైన టెర్రస్ మీద కూడా పెట్టాను. కొమ్మలతో కూడా మనం మొక్కను పెంచుకోవచ్చు బంతిని. అవి వచ్చిన తర్వాత నేను ఇప్పటికే నాటుకున్నాయి, వాటి పూలు వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ బుద్ధుడు మళ్ళీ చూపిస్తున్నానండి. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? మీ ఇంటి దగ్గర కూడా ఇలాంటి మొక్కలు పెంచుకున్నారా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.